నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వచ్చే ఎన్నికల్లో పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసినా ఓడించాలని వైసీపీ వ్యూహం పన్నింది. దాంట్లో భాగంగానే పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని ప్రకటించగానే వైసీపీకి చెందిన కీలక నాయకులంతా నియోజకవర్గంలో తిష్టవేశారు. జనసేనాన్ని ఓడించేందుకు అస్త్రాలను ప్రయోగిస్తున్నారు. పవన్ను ఓడించాలనే ఎత్తుగడతోనే జగన్ కాపునేత ముద్రగడను పార్టీలో చేర్చుకున్నారు. వ్యూహాత్మకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వంగా గీతను పిఠాపురం అభ్యర్థిగా ప్రకటించారు. ముద్రగడతో పాటు పెదిరెడ్డి, మిథున్ రెడ్డి ఆధ్వర్యంలో పిఠాపురంలో రాజకీయం కూడా మొదలుపెట్టారు. వివిధ పార్టీల్లో ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులను, కార్యకర్తలను వైసీపీలోకి లాగేసుకుంటున్నారు. అంతేకాదు, పిఠాపురంలో TDP ఇన్ఛార్జ్ వర్మ టికెట్ రాలేదని అసంతృప్తిగా ఉన్నారంటూ కూడా వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. వైసీపీ చేస్తున్న కుట్ర రాజకీయాలకు చెక్ పెడుతూ పవన్ కళ్యాణ్ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చారు. వైసీపీ వ్యూహాలకు పవన్ కళ్యాణ్ ప్రతివ్యూహాలు అమలు చేస్తూ ఆ పార్టీని అయోమయానికి గురిచేస్తున్నారు. పిఠాపురం ప్రకటనకు ముందే కాకినాడ ఎంపీగా పోటీ చేస్తానంటూ ప్రచారం చేయించారు. అప్పటికే తంగళ ఉదయ్ శ్రీనివాస్ కాకినాడలో సైలెంట్గా గ్రౌండ్ వర్క్ కూడా పూర్తి చేసుకున్నారు. బీజేపీ అధిష్టానం కోరిక మేరకు పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేయనున్నారనే ప్రచారాన్ని జనసేన శ్రేణులు ప్రారంభించాయి. దీంతో పవన్ ఎంపీగా పోటీ చేస్తారా లేదంటే ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా అనే సందిగ్ధంలో వైసీపీ ఉండిపోయింది. ఇలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ అకస్మాత్తుగా పిఠాపురం పేరును ప్రకటించారు. ఆ పేరు ప్రకటించే సమయానికి సర్వేలు పూర్తవడంతో పాటు పార్టీలో ముఖ్యమైన నాయకులు, సామాజిక వర్గాల వారీగా పట్టున్న నేతలతో జనసేన సంప్రదించింది. అందరి నుంచి మద్దతు కూడగట్టుకున్న తర్వాతే పిఠాపురం పేరును ప్రకటించారు. వంగా గీత, చలమలశెట్టి సునీల్ పైన పవన్ ప్రశంసలు కురిపించడం కూడా ఈ వ్యూహంలో భాగమే. ఇక కాకినాడ ఎంపీ టికెట్ను ఉదయ్ కుమార్కు ప్రకటించిన తర్వాత పవన్ కళ్యాణ్ మరింత వ్యూహాత్మకంగా వ్యవహరించారు. పిఠాపురం నియోజకవర్గంలో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉన్న వైసీపీ అధిష్టానం అక్కడ కోటి రూపాయలు కుమ్మరిస్తుందనే ఆరోపణలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని TDP జనసేన శ్రేణులు హైలైట్ చేస్తున్నాయి. ఇలాంటి సమయంలో సడన్ గా పవన్ కళ్యాణ్ మరో ట్విస్ట్ ఇచ్చారు. హఠాత్తుగా బీజేపీ తనను కాకినాడ నుంచి పోటీ చేయమంటే పోటీ చేస్తానంటూ చెప్పుకొచ్చారు. పిఠాపురంలో ఉదయ్ను దింపి తాను కాకినాడకు వెళ్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం పిఠాపురంలో వైసీపీ చేస్తున్న రాజకీయం చూసే పవన్ అలాంటి కామెంట్స్ చేశారనే టాక్ అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి ఎంపీగా పోటీ చేస్తే ఇప్పటి వరకు వైసీపీ చేసిందంతా వృధా ప్రయాసే అవుతుంది. మొత్తంగా వ్యూహం తనకి వదిలేయండి మొదటి నుంచి పార్టీ శ్రేణులకు చెప్తున్న పవన్ వైసీపీకి ధీటుగా వ్యూహాలు రచిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. ఇప్పటివరకు మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to Meta News and ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.